2022లో 22లో బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇక్కడ లోకల్ పొలిటికల్ ఎమ్మెల్సీ ఉన్నప్పుడు వారికి కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా మాకు కూడా ఇక్కడ ల్యాండ్ ఉన్నది అంటే, మరి కేసీఆర్ గారు వీణవంక సుధాకర్ రెడ్డి మన్వడని ఎందుకు చెప్పిండు? ఆయనన్నా తప్పు కావాలి, లేకుంటే వీరు అన్న తప్పు చెప్పాలి. అసలు సుధాకర్ రెడ్డి మా గ్రాండ్ ఫాదర్ ఒక్కడే, వాళ్ళ తాత తాతల అన్నదమ్ములు. సో వీణవంక సుధాకర్ రెడ్డి ఒకడే కొడుకు ఆయనే, మా గ్రాండ్ ఫాదర్. సో కేసీఆర్ గారు కూడా మీరు చూడండి, బీఆర్ఎస్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు వీణవంక సుధాకర్ రెడ్డి కుటుంబం నుంచి వచ్చిండు కాబట్టి కృష్ణారెడ్డి గారి మేము కిష్టన్న అంటామని చెప్పుకుంటూ వారిని తీసుకున్నారు. కానీ అసలు మాకు వాళ్ళకు సంబంధమే లేదు. మా తాత ఒక్కరే, వాళ్ళ తాతలు మా తాత కూడా అన్నదమ్ములు కాదు. సో అట్లా కూడా తప్పు ఇచ్చి గవర్నమెంట్ అఫీషియల్స్ నుంచి 22లో రెనోవేషన్ కమిటీ అని వేయించుకున్నాడు. 10 రోజులు ఉండే మనకు, 10-12 రోజులు జాతర, 10-12 రోజులు జాతర, 12 రోజుల జాతర ఉంటే నేను హైకోర్టుకి వెళ్ళి 10 రోజుల్లో 2 గవర్నమెంట్ ఆర్డర్లు సస్పెండ్ అయినాయి. ఏమని చెప్పిండ్రు 2 ఆర్డర్లు? ఈ జాతర ఈ కుటుంబము 46 ఏళ్ళ నుంచి చేస్తున్న జాతర, దీన్ని ఎండోమెంట్ సూపర్వైజ్ చేయాలి, వాళ్ళే చేస్తారు, ఇది వాళ్ళ ప్రైవేట్ ల్యాండ్. ఎండోమెంట్ ల్యాండ్ అని కూడా వేశారు, ఏదో రిజిస్ట్రేషన్ ఉందని. అది కూడా ఎవరో దారిపోయి ఎక్కడో ఉన్నో అతను రిజిస్ట్రేషన్ చేసినప్పుడు మీ ల్యాండ్ ఉంటుంది, వీణవంకలో మీ ల్యాండ్ ఉంది, ఎక్కడో కూడా వెళ్ళి నేను గుడికి అప్పచెప్పిన అంటే మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. సో హైకోర్టు ఆర్డర్ అది కూడా సస్పెండ్ చేసింది. అప్పుడు ఆ జాతర అయిపోయింది 22. లాస్ట్ ఇయర్ కూడా మంచిగానే అయిపోయింది. ఈసారి 50వది కదా, నేను మొదలే ఊహించిన ఏదో రాజకీయంగా జరుపుతారని చెప్పి నేను అమెరికా నుంచి దిగంగానే కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, డీజీపీ గారికి, అటు ఎండోమెంట్ కమిషనర్ గారికి హైకోర్టు ఆర్డర్లు చూపెట్టి మేము 50వ జాతర అత్యంత వైభవంగా జరుగుతున్నాం, భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు ఇస్తాం, కానీ లాస్ట్ మినిట్ ఏమన్నా ఇటువంటి మాకు ఇబ్బందులు రాకుండా చూసుకోండి అని చెప్పి డాక్యుమెంట్స్ అన్న అప్పచెప్పినాక వాళ్ళు కూడా ఏమన్నారంటే, ఇది అబ్సల్యూట్ హైకోర్టు ఆర్డర్లు ఉన్నాయి, ఇందులో ఎవ్వరు చేతి పెట్టే అవసరం లేదు, ఎండోమెంటు ఓన్లీ సూపర్వైజ్ చేస్తారు, మీరే జాతర నడపాలి అన్నాక నాకు అప్పటికీ డౌటే ఏదో ఒకటి అవుతుందని. ఆఖరికి ఇక్కడున్న ఒక అఫీషియల్ అంటే గవర్నమెంట్లో పని చేసుకుంటూ తప్పు డాక్యుమెంట్ ఇచ్చారు, ఇలా ఎండోమెంట్ ల్యాండ్ ఉన్నదని. ఆ డాక్యుమెంట్ పట్టుకొని ఎండోమెంట్ కమిషనరు 20వ తారీఖు మళ్ళీ ఒక డాక్యుమెంట్ ఇచ్చి గవర్నమెంట్ కండక్ట్ చేస్తుందని.
అంటే అందులో ఎండోమెంట్ కండక్ట్ చేస్తుందని సపరేట్ రాగానే మేము మళ్ళీ హైకోర్టుకు పోవాల్సి వచ్చింది. 21 రోజు పొద్దున లంచ్ మోషన్ వేస్తే జడ్జి 6:30 వరకు ఆర్డర్ ఇచ్చేసిండు. వాళ్ళు తిట్టిండ్రు, అసలు మీకు హైకోర్టు ఆర్డర్ ఆల్రెడీ ఉన్నది, నేను 2020లోనే ఇచ్చిన మీకు, మళ్ళీ ఇప్పుడు 2026లో ఏం చేంజ్ అయిందని మీరు ఎట్లా లెటర్ ఇచ్చిండ్రు అని చెప్పి తీసుకొని రావటం జరిగింది. ఇతను ఎమ్మెల్యే వాళ్ళ వైఫ్ మిస్సెస్ వాళ్ళ డాటరు వెళ్ళి సమ్మక్క దేవత గద్దెలెక్కిండ్రు. సో మీరు ఇక్కడ క్లారిటీ ఏంటంటే, నీకు నిజంగా దర్శనం చేసుకోవాలంటే సారలమ్మ దేవత ఆల్రెడీ ఉంది, అక్కడ దర్శనం చేసుకోవాలి. కానీ నువ్వు సమ్మక్క దేవతల గద్దెపై ఎక్కి కొబ్బరికాయలు పెట్టుకొని మేమే చేస్తాం, ఇది మాది, ఇది అంటే ఒక కోర్టు ఆర్డర్ను ధిక్కరిస్తూ పోలీస్ వాళ్ళని, పోలీస్ సిపి కమిషనర్ అయినా కలెక్టర్ గారైనా ఒక సామాన్యం, నేను ఒక కామన్ మ్యాన్, నా అటువంటి వాళ్ళు ఎంతోమంది రాజకీయంగా లేకుండా సింపుల్గా కోర్టు ఆర్డర్ వచ్చినప్పుడు ఒక సిన్సియర్ గవర్నమెంట్ ఆఫీసర్స్ మా అటువంటి వాళ్ళని కాపాడాలి. ఐఎమ్ చాలా చాలా proud of and thankful to our commissioner గారు అండ్ our collector గారు ఒక కోర్టు ఆర్డర్స్ని ఇంప్లిమెంట్ చేయడంలో సక్సెస్ఫుల్గా చేసిండ్రు. ఇది ఈ జాతర కోసము National Commission for Schedule Caste సెక్రటరీకి 3 వారాల నుంచి అప్డేట్ ఇస్తున్నా నేను. ఎందుకంటే ఇది ట్రైబల్ జాతర, ఇది దళితుల జాతర, ఇటువంటి వ్యక్తి ఇట్లా చేస్తున్నాడని నేను డే టు డే రిపోర్ట్ ఇచ్చుకుంటా పోయినా వారికి. వాడు ఢిల్లీలో జి శ్రీనివాస్ గారు ఉంటారు. సో అన్ని విధాలా మేము కవర్ చేసుకుంటూ వచ్చి నువ్వు ఒక దౌర్జన్యంగా ఒక ప్రైవేట్ పట్టాలండ్ మాది కోర్టు ఆర్డర్లు ధిక్కరిస్తూ సమ్మక్క దేవత రాకముందే నువ్వు గద్దె మీద ఎక్కేసి ఒక భక్తి అనేది నువ్వు నిజంగా భక్తి ఉంటే నువ్వు సారలమ్మ దేవతను మొక్కుకోవాలి, లేకుంటే నెక్స్ట్ డే రా, ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యే ప్రోటోకాల్ ఇస్తారు, నీకు ఎందుకు ఇవ్వరు, గౌరవంగా ఇస్తారు. కానీ అటువంటి దౌర్జన్యానికి ఎమ్మెల్యే నేను ఏదన్నా చేసుకుంటా అంటే కలవదు కదా, తప్పు. వాళ్ళు ఆఫీసర్స్ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు, చేయకుంటే ఇప్పుడు మాకే చేయకుంటే ఎవరికి చేయగలుగుతారు? ఇక ఇప్పుడు కోర్టు ఆర్డర్ ఉన్నాక వాళ్ళు ఇంప్లిమెంట్ చేసిండ్రు.